ప్రాసిక్యూషన్ వారిని, ప్రాసిక్యూషన్కి అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రామకోటేశ్వరరావు గారికి, మరియు మా deputy director of prosecutions Sadhu Prasad గారికి, మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరాం గారికి, బి నాగరాజు గారికి, 6వ అదనపు జిల్లా కోర్టు పిపి ఎం బాలాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ కేసులో సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టిన కోర్టు మానిటరింగ్ సెల్ వారికి, కోర్టు సిబ్బందికి మరియు ప్రతి ఒక్కరికి నా ఈ ప్రయాణంలో సహకరించిన, సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, నిందితులకు ఎలాంటి శిక్ష పడింది?
A1 to అది యాడ్ చేసుకుంటారు. A1 to A5కి ఉరి శిక్ష విధించడం జరిగింది. 302, 120B IPC sections కింద ఉరి శిక్ష విధించడం జరిగింది. మరియు 307కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా విధించడం జరిగింది.
అంతేనా మేడం?
ఇది
మేడం,
దర్యాప్తు అనంతరము పోలీసు వారు 130 మంది సాక్షులను లిస్టు ఛార్జ్షీట్లో తెలియపరిచినారు. వారిలో 57 మంది సాక్షులను ప్రాసిక్యూషన్ విచారించింది. తర్వాత ఆ ఛార్జ్షీట్లో మొత్తం 23 మందిని ముందు 23 మంది పైన ఛార్జ్షీట్ దాఖలా చేయడం జరిగింది. అందులో 5 మంది పైన నేరం రుజువైంది. వారిలో ఒకరు చనిపోయినారు ముద్దాయిలు, ఒకరి పైన కేసు డిశ్చార్జ్ అయింది. మొత్తం 23 మంది, అందులో ఒకరు చనిపోయినారు, ఒక ముద్దాయి చనిపోయినారు, ఒకరి పైన డిశ్చార్జ్ అయింది. ఇప్పుడు ఈ 5 మంది పైన నేరం రుజువైంది.
మేడం, ఇండియాలోనే ఇది ప్రథమం అంటారమ్మా ఈ శిక్ష 5 మందికి వేయడం.
5 మందికి
శిక్ష వేయడం ఇది ప్రథమం, ఇండియాలోనే ఫస్ట్ అంటారు.
శిక్ష.
భారతదేశ న్యాయ చరిత్రలో ఇదే ప్రథమం అంటున్నారు మేడం, ఇది నిజమేనా?
అది చూడాలండి, చూడాలి.
ఓకే ఓకే మేడం, మీ పేరు?
నా